ఆరుగాలం శ్రమించి పండించిన పంట కళ్ల ముందు వర్షపు నీటిలో కొట్టుకుపోవడంతో బోరున విలపించిన మహిళా రైతు తారవ్వకు TV9 అండగా నిలిచి వరుస కథనాలు ప్రసారం చేయడంతో ఆమెకు ఆర్థిక సాయం అందుతోంది. ఇప్పుడు నిన్న ఆమెను పరామర్శించి తక్షణ సాయం కింద పదివేల రూపాయల సాయం అందించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అలాగే ఆమె పంటకు సంబంధించిన డబ్బులు ప్రభుత్వం ఇస్తుందని హామీ ఇచ్చారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా తారవ్వకు ఫోన్ చేసి పరామర్శించారు. యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించి ఇవాళ స్థానిక బీజేపీ నేతల ద్వారా తారవ్వకు యాభై వేల డబ్బులు అందించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం గ్రామానికి చెందిన కేడిక తారవ్వ తనకున్న నాలుగెకరాల భూమిలో వరి పంట సాగు చేసింది. అయితే పది ట్రాక్టర్ల వడ్లను పండించి హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఆ ధాన్యాన్ని ఆరబెట్టింది. తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షానికి మార్కెట్ యార్డ్లో ఆరపోసుకున్న ధాన్యమంతా కూడా కొట్టుకుపోయింది. దీంతో నిన్న ఉదయం మార్కెట్ యార్డుకొచ్చిన తారవ్వ తన పంట కొట్టుకుపోవడంపై బోరున విలపించింది. తనకు అండగా నిలిచిన టీవీ నైన్తో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు తారవ్వ. పంట సాయం అందిస్తామనడంపై సంతోషం వ్యక్తం చేశారామె.
పున్నం పోగరు వచ్చిండు, మేడం వచ్చింది, బండి సంజయ్ వచ్చిండు. మన వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. మీరు నాకు ఏదైనా సాయం చేయాలి. టీవీ నైన్ వాళ్ళకు నేను రుణపడి ఉంటా, నాకేమన్నా సాయం చేయాలి. అందరూ వచ్చి సాయం చేస్తామని చెప్పిండ్రు. మీకు సాయం పున్నం పోగ సుధా వచ్చి నన్ను దగ్గర తీసుకున్నాడు. ఆ మేడం వచ్చి సుధా దగ్గర తీసుకున్నారు. మీరు ఏడవకుండా ఓదార్చిపోయిండ్రు. బండి సంజయ్ అన్న సుధా చెప్పిండు. మీ అందరికీ నమస్కారం. నాకేదన్నా సాయం.